మా టీం కూడా ఆ ఫోటోలను డిలీట్ చేస్తాం. సో మీరు ఎక్కడ భయపడాల్సిన పని లేదు. డిపార్ట్మెంట్ కి మీ మధ్య వారధిలాగా సైబర్ హెల్ప్ పోతా ఉంది. ఈ వార్ కాన్సెప్ట్ అనేది ఇది మీరు చూస్తున్న లైవ్ లైవ్ వచ్చేసి టెస్ట్. సో ఇలాంటివి పూర్తిగా పబ్లిక్ లో తీసుకురావడానికి మేము అనేక రకాల ప్రయత్నాలు చేస్తాం. మేమే కాదు, చాలా మంది technicians, technical experts, ethical hackers, చివరకు పోలీసులు కూడా ఇదే ప్లేస్ లో ఉండి మీకు అనేక రకాలుగా సపోర్ట్ చేయడానికి మీ ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన టెక్నాలజీని మేము అప్డేట్ చేస్తా ఉన్నాం. ఈ రోజు నేను మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం, మాకు చాలా కేసులు వస్తా ఉన్నాయి సైబర్ ఎన్జిఓకి. వచ్చిన దాంట్లో ప్రధానమైన కారణం మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతా ఉన్నాయి. అసలు ఎలా ఫ్రీజ్, అసలు మాకు సంబంధమే లేదు, ఎలాంటి సైబర్ క్రైమ్ పార్టిసిపేట్ చేయలేదు, మీ అకౌంట్ సైబర్ క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యి మీ అకౌంట్ బ్లాక్ చేస్తాం. ఏం చేయాలో తెలియదు. పోలీసులు అడిగితే అది లోకల్ సైబర్ క్రైమ్ పోలీసుల, వేరే రాష్ట్రాల సైబర్ క్రైమ్ పోలీసుల తెలియదు. సో ఇలా కన్ఫ్యూజన్ ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా అవేర్ చేయడానికి, మీలో అలాంటి సమస్య వచ్చినప్పుడు ఏ రకంగా మీరు అప్రోచ్ అవ్వాలనే దాన్ని కూడా మీ మిమ్మల్ని అవేర్ చేయడానికి రావడం జరుగుతా ఉంది. కొన్ని కొన్నిసార్లు మీరు కొన్ని గేమ్స్ ఆడతారు. సో ఈ మధ్య ఈ ఏమైతే ఈ గేమ్స్ విషయంలో చాలా ఇబ్బందులు తగులుతున్నాయి కాబట్టి మధ్యలో మానేస్తారు. కానీ మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా గేమ్ గ్యాప్ కరెక్ట్గా పోతా ఉంటాయి. ఉండిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వచ్చిన అకౌంట్స్ ఏదైనా డబ్బులు ట్రాన్స్ఫర్ అయినప్పుడు మీ అకౌంట్ డబ్బులు పంపిస్తారు. రాగానే అది గేమ్ గ్యాప్ సంబంధించిన సారీ డబ్బులు కాబట్టి ఆ అకౌంట్ అంటే ఈ గేమ్ గ్యాప్ సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అకౌంట్ షేర్ అవుతా మీ అకౌంట్ కూడా పడిపోతుంది. ఇమీడియట్ గా మీ అకౌంట్ ఫ్రీజ్ అవుతా ఉంది, మీకు కన్ఫ్యూజన్ ఉండిపోతారు. సో ఇలా అనేకమైన సమస్యలు వస్తా ఉన్నాయి. అకౌంట్ ఫ్రీజ్ ఏం చేయాలని చెప్పని మీరు ఖచ్చితంగా seven zero seven five seven four one nine three జీరోకి కాల్ చేయండి. మీరు వాట్సాప్ లో హాయ్ అని పెడితే మీ కంప్లైంట్ కూడా తీసుకొని దానికి సంబంధించిన వివరణ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఓవరాల్ గా మీకు సైబర్ క్రైమ్ సంబంధించిన ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా కూడా మిమ్మల్ని ఏదో రకంగా బయట తీసుకురావడానికి మా ఎన్జిఓ పనిచేస్తుంది. నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ గా ఉండి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఇలాంటి క్రైమ్లలో జరుగుతుంది నా మీద. సో పబ్లిక్ కి పోలీసుల మధ్య ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ ఫిల్ చేయడం. ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ప్రధానంగా మనం గమనిస్తే ఏదైనా జరిగినప్పుడు ఫస్ట్ మీరు డిప్రెషన్ లో అవ్వద్దు. ఇక మాకు సమస్య పరిష్కారం రాదు, నేను సైబర్ క్రైమ్ బారిన పడ్డాను, ఏం చేయాలని చెప్పి భయభ్రాంతులకు గురవ్వద్దు. సో మీరు ఒకసారి డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే మీరు వాళ్ళు ఏమైనా అంటారేమో భయపడతారు. సో దీని మీద మనతో మాట్లాడడానికి నా టీం మెంబర్ ఎథికల్ హ్యాకర్ ప్లస్ వంశీ వంశీ కూడా ప్రస్తుతం మనతో ఉన్నాడు. అంటే మీతో డిస్కస్ చేద్దాం. రేపు పొద్దున ఇదే లైవ్ కంటిన్యూ అయినప్పుడు మీ యొక్క కాల్స్, అంటే మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు seven zero seven five seven four one nine three zero call చేస్తే ఆ కాల్స్ అటెండ్ అయ్యి దీని దీని తగ్గ పరిష్కార మార్గాన్ని మీకు చూపిస్తానికి ప్రయత్నం చేస్తాం. సో ఓవరాల్ గా లైవ్ లైవ్ లో ఇది ఇది మొట్టమొదటిగా నైన్ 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 వరకు రన్ చేస్తాం ఉన్నాం. దాని తర్వాత twenty four hours live live line ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అన్ని సోషల్ మీడియాలో దానికి సంబంధించి చూస్తే ఫేస్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్నింటిలో కూడా మీకు లైవ్ లైవ్ ప్రయత్నం చేస్తాం. కొత్త ప్రయోగం చూసే లైవ్ అంతా కూడా ఇది జస్ట్ డెమో కోసం మాత్రమే ఈ రకంగా వస్తుంది, ఈ రకంగా ఉంటుంది, ఇలాంటి సమస్య పరిష్కారం చేస్తాం చెప్పడానికి. సో మేమే కాదు, మాకు వెబ్సైట్ టెక్నికల్ పర్సన్స్ ఉన్నారు. మార్కెట్ లో చాలా పెద్ద ఎథికల్ హ్యాకర్స్ రైటింగ్ వాళ్ళు కూడా మీకు సపోర్ట్ వస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము ఇక్కడ పిలిపిస్తాము. వాళ్ళు లైవ్ లో మీకు సలహాలు సూచనలు చేస్తారు. మా మోటివ్ మీరు సైబర్ పడకూడదు. ఒకవేళ పడితే ఎలా ఎలా వెళ్ళాలి, మీరు ఎలా పడిపోవద్దు, మీకు మేము ఉన్నాం. ఎక్కడ కూడా డబ్బులు అయితే తీసుకోము, మీకు అంతా కూడా ఫ్రీగానే సర్వీస్ చేస్తాం. N G O non government organisation cyber పనిచేసే ఇండియాలో నెంబర్ ఫస్ట్ మన ఎన్జిఓ ఉంది. సో ఫస్ట్ మన చెప్పడం కాదు, మీకు సర్వీస్ చేయడానికి ఎన్ని రకాలుగా సపోర్ట్ చేయాలంటే అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం. ఏ చేసినా లీగల్ వేలో చేస్తాము. మేము పోలీసు ప్రత్యామ్నాయం కాదు, అసిస్ట్ చేస్తాము, సలహాలు ఇస్తాము, సూచనలు ఇస్తాము. ఇది మాత్రం మైండ్ పెట్టుకోవాలి. నాకు సమస్య అయిపోయింది, నా సమస్య పరిష్కారం చేయండి సార్ అంటే అది మా డ్యూటీ కాదు. చేయాల్సింది పోలీసులు. పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఉంది కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మీరు ఎప్పుడైనా సరే మా సలహాలు, సూచనలు, అసిస్టెన్స్ కావాలంటే one nine three zero call చేసి లేదా cyber help dot G O V dot I N మీరు ఫిర్యాదు చేసిన తర్వాత అప్రోచ్ అయితే మా వాళ్ళు కూడా రీసెర్చ్ చేస్తారు. ఒకవేళ సమస్య పరిష్కారం మా దగ్గర దొరకవచ్చు, లేదా పోలీసులు వాళ్ళు వాళ్ళు చేస్తారు. సో ఏదైనా ఈ సమస్య పరిష్కారం చేయాల్సింది లీగల్ ఏజెన్సీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే. మేము ఓన్లీ గైడెన్స్ మాత్రమే ఇస్తాము, సలహాలు సూచనలు మాత్రమే ఇస్తాము. సో దీంట్లో అకౌంట్ ఫ్రీజ్ గురించి చెప్పాం, వంశీ ఉండడంతో పాటు. సో వంశీ నాకు ఎప్పుడు అంటే ఎన్జిఓ సంస్థ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళు యాక్చువల్లీ బీటెక్ చేసి ఈ రోజు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలంటే యాభై వేల డెబ్బై శాలరీ కూడా వస్తుంది. కానీ ఒక సర్వీస్ మోటోతో ఎన్జిఓ కాబట్టి సార్ పని చేస్తానని డబ్బులు ఇవ్వకపోయినా ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక సర్వీస్ మోటోతో పబ్లిక్ సర్వ్ చేయాలని చెప్పి ప్రస్తుతం మనతోటి మన టీం మెంబర్ గా ఉన్నాడు. సో ఈ అకౌంట్ ఫ్రీజ్ ఎలా జరుగుతుంది దాని మీద మనం అడిగి తెలుసుకుందాం. వెంకట చెప్ప సారీ వెంకటన్న. సో వంశీ చెప్పండి, ఈ అకౌంట్ ఫ్రీజ్ ఎలా జరుగుతుంది, ఏ ఏ సందర్భాల్లో మనకు జరిగే అవకాశం ఉంది?
Freeze sir mostly ఇవి betting apps, fantasy related games, so prediction ఇచ్చేదంట. So ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేషన్ అయినా, లేకుంటే ఇన్వాల్వ్మెంట్ అయినా, లేదంటే గేమ్స్ ఆడినా, దాంట్లో అకౌంట్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన, సో అకౌంట్ అనేది ఫ్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో మోస్ట్లీ రీసెంట్గా మనకి తెలిసింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కొత్త పాలసీస్ తీసుకొచ్చారు. పాలసీ ఏముంది అంటే, సో బెట్టింగ్ యాప్స్ చాలా మంది చనిపోతున్నారు కాబట్టి ఓవరాల్ దాన్ని వాళ్ళ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. గవర్నమెంట్ వాళ్ళు రెండు పాలసీస్ తీసుకొచ్చారు. ఆ పాలసీలో ఏముందంటే బెట్టింగ్ యాప్స్ ఎవరైనా ఆడినా ఆడిన ఆడిన వారికి జైలు శిక్ష, పెనాల్టీ, ప్లస్ దీన్ని సహకరించిన బ్యాంక్, ఏ బ్యాంక్ అకౌంట్ అయితే అమౌంట్ అయితే మనం బెట్టింగ్ యాప్ ఆడడం అంటే ఖచ్చితంగా ఇండియన్ బ్యాంక్ వాడుతాం. మన అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాం. అకౌంట్ డీటెయిల్స్ అనేది డిపాజిట్ చేయనైనా సరే బెట్టింగ్ యాప్ లేదంటే లోన్ అట్లాంటి దాంట్లో మనం విత్డ్రా చేసి ఆడిన అమౌంట్ తీసుకోవడానికి మనకి బ్యాంక్ అకౌంట్ ఇస్తాం. సో అట్లాంటి దాంట్లో బ్యాంక్ ఈ ట్రాన్సాక్షన్ ఎలో చేసిన, సో బ్యాంక్ కూడా పెనాల్టీ. అది కొన్ని కొన్ని సెక్షన్స్ కూడా అమలు అవుతాయి. సో ఓవరాల్ ఏంటంటే బెట్టింగ్ యాప్స్, ఫ్యాంటసీ గేమ్స్, prediction లాంటివి, సో దీనిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా అకౌంట్ ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదొకటి. అకౌంట్ ఫ్రీజ్ అనేది కూడా ఏమైనా స్కామ్ చేసిన, నేను జాబ్ పెట్టేమో, జాబ్ పెట్టేస్తాను, లేకపోతే మీకు లక్కీ డ్రా వచ్చింది సార్, మీకు ఇది చేయండి ట్రేడింగ్ అను, సో ఇలాంటి ఏమైనా మోసపూరితమైన పనులు ఏమైనా చేసినా కానీ, సో అవతల వాళ్ళు మోసం చేసే విధంగా చేసుకుని అకౌంట్ ఏమైనా అమౌంట్ కొట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ మీద వాళ్ళ అకౌంట్ కూడా ఫ్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇలాంటి కేసులు అకౌంట్ ఫ్రీజ్ అయ్యే.
సో ఫ్రీజ్ అయినప్పుడు ఇమీడియట్ గా వాళ్ళు చేయాల్సిన పని ఏంటి?
ఫ్రీజ్ అయిన ఇమీడియట్ అయితే బ్యాంక్ వెళ్ళాలి. అది ఏ బ్యాంక్ అయినా, ఎక్స్వైజెడ్ బ్యాంక్ అయినా, ఆ బ్యాంక్ వెళ్ళి, సార్ నాది ఇట్లా అయ్యింది, ఇట్లా ఇట్లా ఫ్రీజ్ అని పడ్డది అంటే, సో వాళ్ళు ఏం చేస్తారంటే అకౌంట్ ఈ ఈ అకౌంట్ ఎవరు ఫ్రీజ్ ఎవరు ఫ్రీజ్ చేశారు, ఏ స్టేషన్ అయింది అనేది వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. సో అప్పుడు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, ఓకే నీ మన అకౌంట్ ఇది అయింది అని చెప్పి. Then ఏం చేస్తే ఏం చేయాలంటే one nine three zero call చేస్తే మీకు అకౌంట్ నాకు నాకు మీ అకౌంట్ నెంబర్ నెంబర్ చెప్తే వాళ్ళు వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. సో మీ సార్ సో స్టేట్ సో డిస్ట్రిక్ట్ అయ్యింది, అకౌంట్ ఫ్రీజ్ అయింది, వాళ్ళు వాళ్ళు మనకి అక్కడ డీటెయిల్స్ ఇస్తారు. So with in the state ఏం చేయాలంటే మన తెలంగాణ వాళ్ళకి one nine three zero call చేయాలి. ఏపీ వాళ్ళకి cyber cyber crime helping centre ఉంటుంది. సో ఓవరాల్ గా మనకి ఏదైతే సైబర్ రిలేటెడ్ స్టేట్స్ ఏదైతే సర్వీస్ ఇస్తున్నారో వాళ్ళ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఓకే ఓకే ఇది కూడా కాకుండా ఆ, మీకు ఒక నెంబర్ చెప్పాను, WhatsApp number seven zero seven five seven four one nine three zero. దీంట్లో వీళ్ళకి మనం చెప్పే విషయం ఏంటంటే, ఆ, ఇక్కడ రాష్ట్రాలు అయితే సైబర్ క్రైమ్ పోలీసులు రాచకొండ లేకపోతే లోకల్ వాళ్ళు ఇచ్చే పోలీస్ స్టేషన్ మనం కాంటాక్ట్ అవుతాం. ఇది కాకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన సైబర్ క్రైమ్ పోలీసులు సీజ్ చేస్తే దానికి ఫార్మెట్ ఉంది. సో మనం మీకు డౌట్ రావచ్చు, మరి ఆ వేరే రాష్ట్రాలు అంటున్నారు, ఇక్కడంటే హైదరాబాద్ అంటే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు, రాష్ట్రం అంటే రాష్ట్రం సైబర్ క్రైమ్ పోలీసులు, ఇక్కడ దగ్గర పోగలుగుతున్నాం. సో మరి వేరే రాష్ట్రాలు ఎట్లా అంటే మీరు ఎక్కడ కూడా పోలీసులకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు మీకు ఫార్మేట్ అందుబాటులో పెడతాం. Seven zero seven five seven four one nine zero zero మీరు కనుక ఈ కంప్లైంట్ కనుక మాకు ఇస్తే, సో ఏ ఫార్మేట్ లో మీరు దాన్ని వాళ్ళకి లెటర్ రాయాలి, సో ఎలా అన్ఫ్రీజ్ చేసుకోవాలి దాని సంబంధించిన లెటర్ ఫార్మేట్ పంపించడం జరుగుతుంది. సో ఆ లెటర్ ఫార్మేట్ మీరు కనుక రాసి పంపించేస్తే ఆటోమేటిక్ గా అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. ఇదంతా కూడా ఎప్పుడు చేస్తారు? మనం దీనికి మనకు సంబంధం లేదు, మేము ఈ సైబర్ క్రైమ్ మాకు సంబంధం లేదు, నేను జెన్యూన్ అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలి. దాని సంబంధించిన దాని సంబంధించిన లెటర్ పంపించిన తర్వాత వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు. అంటే ఏ లెవెల్లో మీరు మీరు ఈ సైబర్ క్రైమ్ లో ఉన్నారు, దీంట్లో ఒక లెవెల్ ఉంటుంది. ఎట్లా అంటే డైరెక్ట్ గా ఎవరైతే లోన్ యాప్ వ్యక్తులతో డైరెక్ట్ గా లింక్ ఉంటాం. తర్వాత లేయర్స్ ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే సైబర్ క్రైమ్ కనుక చేసిన వెంటనే ఒక గంట లోపల కనుక ఫిర్యాదు చేస్తే దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఫిర్యాదు చేస్తే మీకు న్యాయం జరుగుతుంది. ఆ గంట లోపల కనుక మీరు చేస్తే మీ అకౌంట్ రికవర్ అయ్యే అవకాశం ఉంది. లేట్ అయిపోతే అకౌంట్ స్ప్రెడ్ చేస్తారు, చాలా మంది షేర్ చేస్తారు. అలా షేర్ చేసిన అమౌంట్ లో భాగంగానే మీ అకౌంట్ డబ్బులు రావడం, మీ అకౌంట్ ఫ్రీజ్ అవ్వడం అనేది ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం. దాంట్లో మీరు లేయర్స్ చెప్పారు, first layer, second layer, third. So అంటే ఫస్ట్ ఇమీడియట్ గా మీకు రెగ్యులర్ కాంటాక్ట్ ఫస్ట్ మీ అకౌంట్ చేస్తారు. సో టచ్ లో ఉంటే
దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను సార్. సో మనకి రెండు కేసెస్ వచ్చాయి. ఒక రెండు కేసులో దాంట్లో అంటే పేర్లు కాదు. సో కేసెస్ ఏంటంటే ఒక trading scam. So trading scam ఏమైందంటే విక్టిమ్ అనే పర్సన్ అమౌంట్ లేట్గా రియాక్ట్ అయ్యాడు. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ react అయితే సో అతనికి కంప్లైంట్ ఇచ్చి అన్ని చేశాక సైబర్ సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇచ్చాక ఏమైందంటే ఒక త్రీ డేస్ తర్వాత స్టేటస్ చెక్ చేస్తే పదహారు వందల అకౌంట్ మారింది. పదహారు వందల అకౌంట్ మారినాయి. దగ్గర దగ్గర హ్యూజ్ అమౌంట్ సిఆర్స్ లో ఉంది. అది ఏమైందంటే దగ్గర దగ్గర స్ప్లిట్ చేశారు. రికవరీ కావడానికి టైం టేకింగ్ కావాలి, ఎందుకంటే లేయర్ లేయర్ పోయింది. అదొకటి example. So within one hour లేకపోతే విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్ లో రెస్పాండ్ అంటే సో మోస్ట్లీ అతనికి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ recovery chances అయ్యేది. సో లేట్ చేశారు. అదొక ఎగ్జాంపుల్. సెకండ్ ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు మీ లేయర్ లేయర్స్ ఉన్నారు కదా, సో మనకి ఒక ఇది ఒక టైప్ ఆఫ్ కేసు ఏంటంటే సో విక్టిమ్ అనే పర్సన్ అతను జెన్యున్ పర్సన్, ఒక డీలర్. డీలర్ అంటే మనీ ఎక్స్చేంజ్ చేస్తుంటాడు. So crypto currency crypto currency అంటే మన ఫినాన్స్ క్రిప్టో కరెన్సీ చేస్తుంటాడు. సో ఆ లెజిటిమేట్ పర్సన్ అతను. సో ఏం జరిగింది అక్కడ అంటే ఇప్పుడు నేనే ఉన్నాను సార్, నా ఇండియన్ రూపీస్ నేను యూఎస్లో కన్వర్ట్ చేసి నేను సెండ్ చేసుకోవాలి, నేను ట్రేడింగ్ చేసుకోవాలి అంటే అతని కాంటాక్ట్ అయితే అతని అతని వర్క్ ఏంది, ఇండియన్ ఇండియన్ రూపీస్ యూఎస్లో కన్వర్ట్ చేస్తాడు. సో కన్వర్ట్ చేసే టైంలో అతనికి తెలియదు, అతను మనకి అమౌంట్ అయితే తెలియదు, ఎట్లా ఉంటుందో తెలియదు కదా, అది ఫేకా లేకపోతే స్కామ్ చేసిన అమౌంట్ అని. సో అతను ఏం చేశాడు, వచ్చిన వెంటనే పంపించాడు. సో అతనికి చిన్న ట్యాక్స్ ఉంటే ట్యాక్స్ కట్టుకున్నాడు. సో అతని అకౌంట్లో పడగానే క్యాష్ వెంటనే అతని అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది. సో ఇక్కడ ఓవరాల్ చెప్పేది ఏంటంటే అతను లేయర్ లేయర్ త్రీలో ఉన్నాడు. సో లేయర్ టూ పర్సన్ వేరే వాళ్ళు ఉన్నారు. సో మీడియేటర్స్. అది ఎక్కడెక్కడ జరిగింది ఆ కేసు అంటే, సో అతను తెలంగాణ పర్సన్, కర్ణాటకలో అయింది, మహారాష్ట్రలో అయింది. సో క్రైమ్ సమర్థ స్టేట్లో జరిగింది. సో ఒకడు ఏం చేసినాడంటే స్కామ్ చేసి స్కామ్ చేసి మనీ తీసుకొని సెకండ్ పర్సన్ పెట్టాడు. సో లాస్ట్ పర్సన్ లేయర్ టూ పర్సన్ ఎవరు అంటే ఈ అమౌంట్ ని అకౌంట్ రూపంలో మార్చడం మార్చడం కానీ విత్డ్రా చేసే పర్సన్ లేయర్ త్రీకి తీసుకుంటారు. సో ఆ లేయర్ త్రీలో ఇతను ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఇతను సఫర్ అవుతున్నాడు. సో దాన్ని మనం వాళ్ళ ప్రాసెస్ చెప్తాము. సో ఆ ప్రాసెస్ కూడా కొంచెం చాలా ఉంటుంది. ఎందుకంటే ఒకటి ఏంటంటే సైబర్ క్రైమ్ కేసు ఒకవేళ వాళ్ళ మీద అకౌంట్ ఫ్రీజ్ అయితే, ఒకటి పెట్టిన విక్టిమ్ కేసు అయితే ఎవరైతే నేనే నేను నేను విక్టిమ్ అయ్యాను, సో సమ్ అదర్ పర్సన్ నాకు తెలియకుండా నా మీద పెట్టాడు, నా అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది. సో నేను చేంజ్ ఏం లేదు. కానీ ఎవరైతే బాధితుడు ఉన్నాడో ఆ బాధితుడు కోర్టుకి వెళ్ళి అటెండ్ అయ్యి మళ్ళీ లెటర్ తీసుకుపోయి స్టేషన్ ఇచ్చి ఆ స్టేషన్ లెటర్ కలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి బ్యాంక్కి వెళ్ళి ఆ లెటర్ సర్టిఫికేట్ చేస్తేనే ఎన్ఓసి వస్తేనే నా మీద నా నా మీద ఆరోపణ పోతుంది, అతను ఎంత మోసపోయాడో అమౌంట్ అతనికి రిఫ్లెక్ట్ అయ్యింది.
ఈ విషయంలో కూడా ఈ విషయంలో వంశీ మన దగ్గర కొంతమంది అడ్వకేట్స్ ఉన్నారు, స్వచ్ఛందంగా సపరేట్ ఉన్నారు. మీకు ఇలాంటి విషయాలు సలహాలు సూచనలు కూడా మా లీగల్ టీం సపోర్ట్ చేస్తుంది. ఇదే కాకుండా వంశీ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం మనం డిస్కస్ చేస్తున్న దాంట్లో ఈ కొంతమంది ఏం చేస్తారు, కొంచెం అంటే ఇల్లిటరేట్ చదువు రాని వాళ్ళు కావచ్చు, తర్వాత చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి. ఎవరో అన్నోన్ పర్సన్ పరిచయం అవుతాడు, మీరు నా దగ్గర బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాకు బ్యాంక్ అకౌంట్ ఇవ్వండి చాలు, మీకు నెలకి ఐదు వేలు ఇస్తాను, పది వేలు ఇస్తాను, నేను వాడుకుంటా, వాడు వాడుకుంటా.
నేను వాడుకుంటా,
సో ఐదు వేలు పది వేలు ఇస్తున్నాడు కదా, లేకపోతే రెండు రకాలు ఉంటాయి. ఐదు వేలు పది వేలు అమౌంట్ లాగా ఒకటి. తర్వాత దీంట్లో ఇంకేం చేస్తారు, ఒక కమిషన్, నీ అకౌంట్లో పదివేలు పడితే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, లక్ష రూపాయలు పడితే ఐదు వేలు ఇస్తాను, ఇట్లా పర్సెంటేజ్ మాట్లాడతారు. సో మన డబ్బులు వస్తున్నాయి, కష్టపడి పని లేదంటే అకౌంట్లో ఇస్తారు. గుర్తు పెట్టుకోండి, ఇలా ఎవరైనా మీ అకౌంట్ ఇచ్చారు, తర్వాత దీంట్లో దీంట్లో దానికి ఒక పేరు పెడతారు, దానికి ఏమని వర్క్ ఫ్రమ్ హోమ్ అనో, లేకపోతే మీకు బాగా డబ్బు సంపాదించాలా అని సోషల్ మీడియా ప్రచారం చేస్తారు. మీరు కనుక దానికి అట్రాక్ట్ అయ్యారో ఖచ్చితంగా మీరు నేరస్తులుగా మిగిలిపోతారు, జాగ్రత్త. మొన్న మనం చూసాం, మీరు కూడా వచ్చారు, ప్రెస్ మీట్కి వెళ్ళారు సార్. ఆ రోజు స్కామ్ చేసే వేరే వాడు, కానీ ఇలా అకౌంట్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ లో పేర్లు అయిపోయినాయి. సో వాళ్ళు నేరస్తులు అయిపోయారు అక్కడ. సో అకౌంట్ ఎవరైనా సరే మీకు ఇలా అడుగుతున్నారు, తర్వాత డబ్బులు ఇస్తారంటే డబ్బులు కాసుపడి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అత్యాశ అనేది పనికిరాదు. సోషల్ మీడియాలో అత్యాశ బేస్ చేసుకుని మాత్రమే స్కామ్ జరుగుతా ఉన్నాయి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఫస్ట్ మీరు అత్యాశ పోవడం అనేది మానేయండి. ఆ అత్యాశ పోవడం విషయంలో జరుగుతున్న సైబర్ క్రైమ్ అనేవి ఫ్యూచర్ లో లైవ్ లో రోజు లైవ్ లో వస్తాం, లైవ్ లో చేస్తాం కాబట్టి చెప్తూనే ఉంటాం. ఖచ్చితంగా మీ కాల్స్ తీసుకుంటాం. మీరు seven zero seven five seven four one nine three zero WhatsApp బాగుంటుంది, హాయ్ చెప్పి దాన్ని కంప్లైంట్ చేయొచ్చు, లేదా మీరు కాల్ చేయొచ్చు. డెఫినెట్ గా మీకు అన్ని రకాల సపోర్ట్ చేస్తాం. అంటే సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి, మీకు ఎలా జరిగింది, ఇవే కాదు, మేము సాల్వ్ చేసిన కేసులు కూడా చాలా ఉన్నాయి. సో మా ఇనిషియేటివ్ తీసుకొని మేము డిపార్ట్మెంట్ సహకారంతో, డిపార్ట్మెంట్ సహకారం లేకుండా ఏమీ చేయలేము. గుర్తుపెట్టుకోండి, ఒక ఎన్జిఓ వచ్చింది కదా, వాళ్ళు సైబర్ క్రైమ్ బారిన కాపాడాలంటే మేము సైబర్ క్రైమ్ కాపాడడం అనేది చేస్తాం. ఎవరు ఎవరు సపోర్ట్ తోటి? పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ తోటి మాత్రమే. గుర్తుపెట్టుకోండి, పదే పదే చెప్తున్నా, మీరు కంపల్సరీ మాకు కాల్ చేసినా లేకపోతే మీకు ఇబ్బంది జరిగినా first one nine three zero call చేసిన తర్వాత మాత్రం అప్రోచ్ అవ్వండి. ఆ తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా కాపాడుకోవాలి, ఏ రకంగా కాపాడుకుంటే మీరు సేఫ్ జోన్లో ఉంటారు, మీరు ఈ యొక్క సైబర్ క్రైమ్ నుంచి కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఎలా బయటపడాలని చెప్పి మీరు టెన్షన్ పడకుండా, ఇబ్బంది పడకుండా, ఆందోళన చెందకుండా ఉండాలంటే మేము మీకు కౌన్సిలింగ్ ఇస్తాం, మీకు సపోర్ట్ పెడతాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో పెయిన్ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మేము మీకు అసిస్ట్ చేస్తాం, గైడెన్స్ చేస్తాం, ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఎలా పోవాలి అని చెప్పి దాని మీద మేము డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేస్తాం. కాబట్టి ఒక ఎన్జిఓ అంటే మా ఆలోచన ఒకటే, మీ సేఫ్టీ అవర్ కన్సర్న్. మీరు మీరు సేఫ్గా ఉండడమే మాకు కావాల్సింది. సో ఇక్కడ ఎక్కడ కూడా మరి మీరు చాలా మంది డౌట్ రావచ్చు, సార్ మీరు సపోజ్ చేస్తారా లేదా డబ్బులు ఇస్తారా? ప్రస్తుతం అయితే మాత్రం ఎవరి దగ్గర డబ్బులు స్వచ్ఛందంగా మీకు సపోర్ట్ వచ్చాం. నిజంగా చెప్పాలంటే వంశీ లాంటి వాళ్ళు నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తారంటే బై బిగినింగ్ నుంచి నాకు ఆలోచన వచ్చిన దగ్గర నుంచి కూడా మేము కలిసి జర్నీ చేస్తా ఉన్నాం. అక్కడ డబ్బులు అనేది ప్రయారిటీ లేదు. పబ్లిక్ లో పబ్లిక్ సర్వీస్ చేయాలంటే చాలా రకాలుగా ఉంటాయి. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ సర్వీసే. చాలా మంది లోన్ యాప్స్ వల్ల, లోన్ యాప్స్ డబ్బులు కట్టలేక చనిపోతా ఉన్నారు. ఇకపై ఎవరు చావకూడదు, భయపడకూడదు, ఆందోళన చెందకూడదు. ఒకటే మా మోటో. మీకు ఇలాంటి సమస్య, సైబర్ క్రైమ్ సమస్య, ఎలాంటి సమస్య వచ్చినా అవసరమైతే డే అండ్ నైట్ పనిచేయడానికి మా టీం సిద్ధంగా ఉంది. మీకు సపోర్ట్ చేస్తారు, లీగల్ టీం ఉంది. మేము ఏం చేసినా పోలీసులు సహకారం చేస్తాము, పోలీసులు సపోర్ట్ కూడా చేస్తాం. కాబట్టి మీరు ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు, వస్తూ ఉన్నాం. ఇప్పుడు మేము ఇది వచ్చేసి cyber help N G O war room live. So ఇక్కడ నుంచి లైవ్ నడుస్తూ ఉంటుంది. సో మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాం. మీకు మీతో పాటు ఇక్కడ ఒక ఏఐ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మీకు త్వరలో అందుబాటులో వచ్చి మేము సమాధానాలు చెప్తున్నప్పుడు మీకు తీసుకుంటాం. ఒకవేళ మేము అందుబాటులో లేకపోయినా కూడా మీకు ఏఐ లైవ్ లో వచ్చి మీరు అడిగిన సమాధానం ఏఐ సమాధానం చెప్తుంది. ఒక కొత్త టెక్నాలజీ ఇన్నోవేటివ్ గా మాకు కావాల్సిన సమస్య, మీ సమస్య పరిష్కారం. మీరు ఆందోళన చెందడం కానీ, భయపడటం కానీ, తర్వాత కంగారు పడటం కానీ, వామ్మో నా లైఫ్ అయిపోయింది, నా డబ్బులు పోయినాయి, లక్షలు పోయినాయి, ఎంతైనా పోనీయండి, డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ప్రాణం తిరిగి రాదు.
ప్రాణం కావాలి. డబ్బులు పోతే కష్టపడతాం. ఒక రోజు, రెండు రోజులు, ఐదు గంటలు కష్టపడతాం, ఐదు గంటలు మనం పని చేసి పది గంటలు కష్టపడతాం. ప్రాణం తిరిగి రాదు. దేవుడు ఇచ్చిన ఒకే ఒక ప్రాణాన్ని వదులుకోవద్దు. మనతో పాటు మన మన సపోర్ట్ చేసేవాళ్ళు, మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, మన సిస్టర్స్, బ్రదర్స్, ఇంతమంది మన మన కోసం ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆలోచన చేయండి. సో మీ సమస్య కోసం మేమున్నాం, మీ సమస్య మాది. మిగతా ఫ్యామిలీ గురించి ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం సైబర్ క్రైమ్ బయటపడటానికి ఏమేమి చేయాలి, ఏమేమి సపోర్ట్ కావాలో, ఏ రకంగా మిమ్మల్ని బయటపడేయాలో, ఎలా చేస్తే మీరు బయటపడి హ్యాపీగా ఉండగలుగుతారో అన్ని రకాల సపోర్ట్ ఉంటాం. ఏ చేసినా లీగల్ సపోర్ట్ మనకి ఉన్నారు. తర్వాత లీగల్ సపోర్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కష్టపడుతున్నారు. ఈ రోజు మేము సైబర్ క్రైమ్ పెట్టడానికి గుర్తుపెట్టుకోండి, పోలీసులు చేయలేకపోతున్నారు, పోలీసులు వల్ల చేయకపోవడం కాదు, వాళ్ళతో పాటు మేము కూడా వాళ్ళు చేస్తున్నారు, మీకు సపోర్ట్ గా ఉంటాం అంతే.
వాళ్ళు కేసు సాల్వ్ చేస్తుంటారు, మేము గైడెన్స్ ఇస్తుంటాం.
గైడెన్స్ ఇస్తా ఉంటాం. దీని మీద మనం ఎలాంటి విషయాలు సపోర్ట్ చేస్తాం?
మన సపోర్ట్ వచ్చేసి విక్టిమ్ అయినాక ఎలా ఆ, ఆ, దాని నుంచి బయటపడాలి, లైక్ ఏ type of cyber crime issues కావచ్చు. సో then victim కాకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇలాంటివి మోస్ట్ మనం ఎక్కువ చెప్పే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. Then ఒకవేళ మీకు సపోర్ట్ కావాలి, లేకుంటే మీకు సపోర్ట్ అంటే మీకు ఒక పర్సన్ చెప్ ప్రాబ్లమ్స్ చెప్పుకోవాలి, లేకపోతే దీన్ని లీగల్గా ఏం చేయాలి అని కూడా సార్ అన్నట్టు మనకి లీగల్ టిప్స్ వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తారు.
సో చూస్తున్నారు కదా, సైబర్ క్రైమ్ వారు అంటే యుద్ధాలు జరిగే సమయంలో, ఆందోళన జరిగే సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ ఒక వార్ రూమ్ ఒక వార్ రూమ్ లాగా పెట్టుకొని సపోర్ట్ చేస్తుంది. పబ్లిక్ సేవ్ చేయడానికి కానీ పబ్లిక్ సర్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో మేము కూడా సైబర్ క్రైమ్ సంబంధించిన ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా, అది ఎంత పెద్ద సైబర్ క్రైమ్ అయినా పర్లేదు, కాకపోతే మీరు విక్టిమ్ గా మాత్రమే ఉండాలి. సైబర్ క్రిమినల్స్ ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయము. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, నేను సైబర్ క్రైమ్ చేశాను, ఎక్కడ బయటపడడానికి మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయము. ఓన్లీ మా సపోర్ట్ మేము సైబర్ క్రైమ్ బారిన పడ్డ విక్టిమ్స్ మాత్రమే, బాధితులు మాత్రమే. అనుకోకుండా సైబర్ క్రైమ్ ఇరుక్కున్నాను, అన్ఎక్స్పెక్టెడ్ గా ఎవరైనా ఇరికించారని చెప్పంటే కూడా సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వగలుగుతాం. ఏదైనా మీరు డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, మీకు సంబంధించిన సాక్ష్యాలు అంటే మీరు మీరు ఇన్నోవేటివా అంటే అంటే మీ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా, మీ యొక్క పాత్ర ఏంటనేది పోలీసులు తెలుస్తారు. పోలీసులు లేదు, ఇతని పాత్ర లేదు, అన్ఎక్స్పెక్టెడ్ దీంట్లో ఇరికించారు, సైబర్ క్రిమినల్ సైబర్ క్రిమినల్స్ ఇరికించారని చెప్పంటే ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం. అంతేగాని మీరే ఒక సైబర్ క్రిమినల్ మారి చాలా మంది మోసం చేసి డబ్బులు దోచేసి ఇక మళ్ళీ అది పోలీస్ కేసు అయిన తర్వాత పోలీసులు ఎట్లయినా మమ్మల్ని పట్టుకుంటారు సార్, ఎట్లా బయటపడడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలాంటి ప్రయత్నం మేము చేయము. లా ఎగనెస్ట్ గా పోము. మేము ఏం చేసినా బియాండ్ the law.
లా అనుమతితోనే లా సంబంధించిన వ్యవహారంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటాం. సపోర్ట్ ఎవరు చేయాలి? చాలా మంది సైబర్ క్రిమినల్స్ ప్రతి నిమిషానికి సైబర్ క్రైమ్ బారిన పడడం చాలా మంది ఉన్నారు. మేము చూసాం, మేము మా ఎన్జిఓ తరఫున మేము త్రిపుల్ IT Basara వాళ్ళని కూడా మేము ట్రైనింగ్ ఇచ్చిన సందర్భంలో వాళ్ళందరినీ వన్ నైన్ త్రీ జీరో ఎలా పనిచేస్తుంది అని చెప్పిన విషయం మీద కూడా మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. సో వాడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చూసాం, అసలు చూసాం ఎన్ని ఎన్ని కేసులు వస్తున్నాయి చెప్పండి నిమిషానికి?
నిమిషానికి చాలా వీళ్ళకి డిపార్ట్మెంట్ వాళ్ళకి చిన్న ఇది ఉంది. కోపం లేకపోతే
అంటే వాళ్ళు పట్టించుకోవట్లేదు. కానీ సమస్య
సమస్య లేదు. మనం ఒకసారి వెళ్ళాం కదా సార్. సో దగ్గర దగ్గర కంటిన్యూగా వాళ్ళు డ్యూటీ ఎక్కిన కాడ నుంచి వెళ్ళే వరకు కంటిన్యూ కాల్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేనే ఉన్నా సార్. సో నా ప్రాబ్లం అనేది ఇప్పుడు నేను రెండు నిమిషాలు చెప్పేది కాదు అది. సో ఎలా వాళ్ళు ఎట్లా మొత్తం వింటారు, ఎలా జరిగింది, ఎట్లా జరిగింది, ఏమైంది, ఎట్లా అయింది అని ఏ టు జెడ్ తెలుసుకుంటారు. ఆ లోపల మీరు కాల్ చేస్తుంటారు చూసారా, అప్పుడు కాల్ చేసినప్పుడు ఏమైంది, వెయిటింగ్ అనేది పడుతుంది, లేకపోతే అప్పుడు లోపల ఉంటారు. కొంతమంది చాలా మంది చెప్తారు, సార్ మీరు కాల్ చేయమంటున్నారు sir, one nine zero call చేస్తే హాఫ్ అన్ అవర్ అయినా కనెక్ట్ కాదు sir, one hour connect కాదు. సో మీలాగా కొంతమంది బాధితులు ఉన్నప్పుడు సో వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలు వింటున్నారు కాబట్టి మీకు టైం టేకెన్ అవుతుంది. ఖచ్చితంగా కాల్ అయితే వాళ్ళు అటెండ్ చేస్తారు. ఫ్రీ ఉంటే ఖచ్చితంగా, లేదు మీ లిస్ట్ మీ వెయిటింగ్ వచ్చిన వరకు ఉంటే మీకు వస్తుంది. లేని పక్షంలో మీరు ఏం చేయండి అంటే W W dot cyber dot G O dot in complaint ఇస్తే మీకు ఈజీగా ఉంటుంది.
ఎప్పుడైనా సరే ఫోన్ కాల్ వాళ్ళు చేయలేదంటే, ఎందుకంటే ఎన్ని సైబర్ క్రైమ్ జరిగి రోజు దాదాపుగా కోటి రూపాయల పైబడి మన యొక్క తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పబ్లిక్ మనీని దోచుకున్నారు సైబర్ క్రిమినల్స్. అంటే ఏ రేంజ్లో సైబర్ క్రైమ్ జరుగుతుందో ఆలోచన చేయండి. మీరు తను వంశీ చెప్పినట్టుగా ఎప్పుడైనా సరే సైబర్ క్రైమ్ పోలీసులు వన్ నైన్ జీరో చేయకపోతే cyber crime dot G O dot in ఫిర్యాదు చేయండి. వెంటనే మీకు రిసిప్ట్ వస్తుంది. దాని ప్రకారం ఇమీడియట్గా మీ కేసు సొల్యూషన్ జరగడానికి టీమ్స్ ఏర్పాటు చేసి వాళ్ళు ఫాలో చేస్తూ ఉంటారు. మీరు వన్ నైన్ త్రీ జీరో call చేసి cyber crime dot G O ఫిర్యాదు చేసిన తర్వాత మాత్రం అప్రోచ్ అవ్వండి చెప్పండి.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా మీకు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మీకు స్టేటస్ చూపెట్టదు వెబ్సైట్ సైట్లో. ఏదైతే website W W dot cyber crime dot G O dot in కొంచెం టైం టైం పడుతుంది. టైం అనేది వాళ్ళు రివ్యూ చేస్తారు మొత్తం. సో ఇది జరిగింది కాదా, ఇప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చెప్పిన వెంటనే వాళ్ళు వెంటనే మొత్తం నేను ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్ళ అకౌంట్ ఫ్రీజ్ కాదు, మొత్తం క్రాస్ చెక్ చేస్తారు. అప్పుడు మీకు అప్పుడు అప్పటి వరకు మీకు ప్రాసెసింగ్ అనే పెడుతుంది, పెండింగ్ అనేది చూసేస్తారు. సో కొంచెం వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. ఎలా ఉన్నా రేపైనా సరే ఖచ్చితంగా మీకు పని అవుతుంది. సో
సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఇప్పుడు సైబర్ హెల్ప్ ఎన్జిఓ వారు లైవ్ ఇది. సో నేను చెప్పాను, మేము లైవ్ సమాధానం చెప్తాం, మాతో పాటు టెక్నీషియన్స్ వస్తారు, పోలీసులు వస్తారు. తర్వాత కొత్తగా ఏఐ తయారు చేస్తున్నాం. సిద్ధు అని మా దగ్గర పెద్ద ఎక్స్పర్ట్ ఉన్నాడు, ఆయన ఏఐ తయారు చేస్తున్నాడు. మీరు అడిగినప్పుడు సమాధానాలు డైరెక్ట్ గా లైవ్ లో ఏఐ చెప్తుంది మీకు. సో మేము ఎలా అయితే మీకు అప్రోచ్ అయ్యి సమాధానం చెప్తున్నామో, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పడానికి దాన్ని ముందుగా ప్రిపేర్ చేసి దాన్ని లైవ్ లో పెట్టి ప్లాన్ చేస్తున్నాం. డెఫినెట్గా మీకు త్వరలో అందుబాటులో వస్తుంది. ఇదే కాకుండా మీకు.
ఒక ఈ లైవ్ అనేది మీరు యాప్ అంటే మొబైల్లో కూడా యాప్ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. సోషల్ మీడియాలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కూడా లైవ్ ప్లాన్ చేస్తా ఉన్నాం. జస్ట్ టెస్ట్ డ్రైవ్ అంటే ఎలా ఉండబోతోంది, ఏ రకంగా చెప్పబోతాము, ఎలా మీకు అప్రోచ్ అవుతాము, తర్వాత మీకు ఇచ్చే సలహా సూచనలు ఎలా ఉంటాయి, మా మోటో ఎందుకు మీకు తెలియాలి. సో సైబర్ క్రిమినల్స్ కి సపోర్ట్ చేయమన్నది ఒకటి స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే మేము సొల్యూషన్ కనిపెడతాము, కానీ వన్ నైన్ జీరో కాల్ చేసిన తర్వాత కానీ cyber crime dot gov dot in ఫిర్యాదు చేసిన తర్వాత అప్పుడు మేము మీకు అసిస్ట్ చేస్తాము. మేము పోలీసులు కాదు, సొల్యూషన్ అనేది ట్రై చేస్తాము. దాని పోలీసుల ద్వారానే మీ సమస్య పరిష్కారం చూస్తాము. సో పోలీసులు ప్రత్యామ్నాయం అయితే మేము కాదనే విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో సరే చూస్తున్నారు కదా, మళ్ళీ మీ ముందుకు వస్తాం లైవ్ లో. ఖచ్చితంగా మీ యొక్క సమస్య పరిష్కారం ఏ రకంగా ఉండబోతోంది, ఎలా సమస్య పరిష్కారం చేయబోతున్నారు అనే విషయం మీద మీకు స్క్రీన్ మీద కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. తర్వాత దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. జూమ్లో టీవీలో కూడా మీకు పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి లైవ్ తీసుకొని ఆ లైవ్ మీకు అందుబాటులో ఉండేలా చేసి ఏదైనా సరే మీ సమస్య పరిష్కారం అనేది జరగాలి, మీ సమస్య పరిష్కారం అనేది ఉండి తీరాలి. మీ సమస్య సమస్యలాగా ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకోవాలి అర్థం కానప్పుడు, ఆందోళనగా ఉన్నప్పుడు డిపార్ట్మెంట్ చెప్తే అంటారేమో, డిపార్ట్మెంట్ చెప్తే ఏమైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పని అనుకున్నప్పుడు మీరు డిపార్ట్మెంట్ ని అప్రోచ్ అవ్వాలి. కానీ వాళ్ళు సమస్య పరిష్కారం చేసేది పోలీసులు మాత్రమే. మేము గైడెన్స్ ఇస్తాము, అసిస్టెన్స్ ఇస్తాము. మేము కూడా రీసెర్చ్ చేసి ఆర్ అండ్ చేసి ఒకవేళ సమస్య పరిష్కారం కాక ఓపెన్ సోర్స్ ఉంటే సమస్య పరిష్కారం అవుతుంది. ఏ చేసినా కూడా లీగల్ వేలో బియాండ్ the లా గుర్తుపెట్టుకోండి. సైబర్ క్రిమినల్స్ మళ్ళీ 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 చెప్తున్నా, సైబర్ క్రిమినల్స్ మేము సపోర్ట్ చేయము. మేము సపోర్ట్ చేసేది ఓన్లీ విక్టిమ్స్ మాత్రమే. ఒకటి కాదు, ఎంత పెద్ద సమస్య అయినా సైబర్ క్రైమ్ లో ఎంత పెద్ద సమస్య అయినా దానికి పరిష్కారం ఉంది. టెక్నికల్ గా మా దగ్గర సొల్యూషన్ కూడా ఉంది. బట్ పోలీసులు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళతో పాటు మేము ఆ సొల్యూషన్ గురించి మేము కూడా రీసెర్చ్ చేస్తాం. రీసెర్చ్ చేసిన తర్వాత మీకు ఇమీడియట్ గా మిమ్మల్ని సేవ్ చేసే ప్రయత్నంలో భాగంగా మేము కూడా మీ మీ వెంటే ఉంటాం. జనరల్ గా మేము చాలా చూసాం కేసులు వచ్చేసి ఫస్ట్ కేసు రాగానే భయపడతారు. సో వన్ ఇద్దరు కాల్ చేస్తారు, చేయగానే సొల్యూషన్ వస్తుంది, సార్ ఏం చేయాలి సార్, వెయిట్ చేయాలి. సో దాంట్లో ఆందోళన
చెక్ చేసుకోవచ్చు. మనకి అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. సో వెబ్సైట్ ఏదైతే cyber crime dot gov dot website visit అవుతారో ట్రాక్ అండ్ ట్రాక్ అప్డేట్ అని ఉంటుంది. ఫస్ట్ మీరు లాగిన్ చేసాక మీకు ఈ ఆప్షన్స్ వస్తాయి.
అవి కూడా మీకు ఎలా ఉంటుంది అని చెప్పేసి పూర్తి లైవ్ లో ప్రయత్నం చేస్తాం. డెఫినెట్ గా
ఖచ్చితంగా ప్రతిదీ మీకు ఆ ప్రతిదీ ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఎలా చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చెప్తాం చెప్తాం చెప్పే ప్రయత్నం చేస్తాం.
మేమే కాదు, మాతో పాటు టెక్నికల్ ఎక్స్పర్ట్స్, పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత లీగల్ అడ్వైజర్స్ కూడా మీకు లైవ్ లో వస్తారు. ఇది ఒక కొత్త ప్రయోగం. ఎక్కడ కూడా ఆ ఏ డబ్బులు ఎంత కట్టాలి సార్, మాకు ఎంత ఖర్చు అవుతుందా, అవసరం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మా మోటో వచ్చేసి your safety is our concern. మీరు సేఫ్ గా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి. మేము ఒక స్వచ్ఛంద సంస్థగా ఈ సంస్థ పెట్టిన మోటో కూడా ఒకటే. సో ఇలాంటి ఇప్పుడు డబ్బులు దానం చేస్తారు, బట్టలు దానం చేస్తారు, ఎన్జిఓ చాలా చేస్తారు. కానీ ఇది మానసిక వేదన. ఒకసారి డబ్బు పోయిన తర్వాత, కేసులు అయిన తర్వాత ఏం చేయాలో తెలియదు, ఎలా పోవాలో తెలియదు, ఎవరు అప్రోచ్ అవ్వాలో తెలియదు, ఎవరిని అప్రోచ్ అయితే ఏ విధమైన పరిష్కారం ఉంటుందో తెలియదు. ఎస్, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఆ సమస్యకు పరిష్కారం ఎలా ఉంటుందో, ఎలా పోవాలి, ఎలా పోవాలి, ఏ రకంగా పోతే మీరు సేఫ్గా ఉంటుంది దాని మీద ఎల్లప్పుడూ మీకు మేము సపోర్ట్ ఉంటాం. Okay, this is Reddy signing.